ఓం శ్రీ మాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్లోకి స్వాగతం. రేపు మంగళవారం రోజున వచ్చేటటువంటి ఎన్నో అతీంద్రియ శక్తులు కలిగిన అతిపెద్ద అమావాస్య రోజున మీరు కోడిగుడ్డుతో ఈ విధంగా చేస్తే మీకు అంతా మంచి జరుగుతుంది. అలాగే మీ జీవితం పూర్తిగా మారిపోతుందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మీరు ఎంతో కాలంగా పడుతున్న కష్టాలు, బాధలు, నష్టాలు, అలాగే మీరు చేస్తున్న అన్ని రంగాలలో పనులలో ఆటంకాలు కలగడం అన్నీ కూడా తొలగిపోతాయి. అలాగే మీ ఇంట్లో ఉండేటటువంటి నకారాత్మక శక్తి, నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా పూర్తిగా తొలగిపోతుంది. ఇక మీరు నక్క తోక తొక్కినట్లుగా మీరు పట్టిందల్లా బంగారమే అవ్వడానికి అవకాశం అద్భుతంగా ఉంటుంది. ఇక మంగళవారం రోజున ఎంతో శక్తివంతమైన ఎన్నో అతీంద్రియ శక్తులు కలిగిన మంగళవారంతో కూడిన అతిపెద్ద అమావాస్య రోజున రేపు మీరు కోడిగుడ్డుతో ఈ ఉపాయం ఎలా చెయ్యాలో తెలుసుకునే ముందు ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మీరు ఓం నమః శివాయ అనే ఒక చిన్న కామెంట్ను మాత్రం చేయడం మర్చిపోకండి. ఇక అమావాస్య రోజున కోడిగుడ్డుతో ఇప్పుడు మేము చెప్పినట్లుగా మీరు చేసుకున్నట్లయితే మీకు తిరుగులేనటువంటి యోగం తప్పకుండా ప్రాప్తిస్తుంది. అలాగే మీ ఇంట్లో మీపై ఉండేటటువంటి చెడు అంతా పూర్తిగా తొలగిపోతుంది. మీకు చక్కగా కలిసి రావడం జరుగుతుందని చెప్పవచ్చు. ఇక కోడిగుడ్డు గురించి మనందరికీ తెలిసిందే. కోడిగుడ్డు చూడటానికి తెల్లగా ఉంటుంది, కానీ దీని వలన ఎంతో ప్రయోజనం ఉంటుందో మీరు నమ్మలేరు. అంత బాగా ఉపయోగపడుతుంది. కోడిగుడ్డుతో మీరు మీ ఇంట్లో ఈ ఉపాయం చేసుకున్నట్లయితే కనుక మీకు ఎక్కువగా దరిద్రపు బాధలు ఉన్నట్లయితే కనుక ఏ పని ఎంత చేసినా కూడా అవి మీకు కలిసి రాకపోవడం, ఇలా ఎంతోమంది ఇబ్బంది పడుతూ ఉంటారు. ఈ సమస్యలు మాకే ఎందుకు వస్తున్నాయి అని ఆలోచిస్తూ ఉంటారు. అటువంటి ఆలోచనల నుంచి బయటపడటానికి, అలాంటి దరిద్రపు బాధల నుంచి అతి సులభంగా బయటపడటానికి, అలాగే జీవితంలో వచ్చేటటువంటి కష్టాలు, నష్టాలు, బాధలు అన్నీ కూడా తొలగిపోయి కట్టెంకించడానికి ఈ కోడిగుడ్డుతో చేసే ఉపాయం బాగా ఉపయోగపడుతుంది అని ఖచ్చితంగా చెప్పవచ్చు. ఈ ఉపాయాన్ని మనం చాలా వరకు సాయంత్రం చేసుకోవాల్సి ఉంటుంది. ఇక ముఖ్యంగా అమావాస్య రోజున ఈ పరిహారం చేసుకుంటే ఫలితం అనేది తొందరగా వస్తుంది. ఎందుకంటే అమావాస్య రోజున ఎన్నో అతీంద్రియ శక్తులు ఉంటాయి. కాబట్టి అమావాస్య రోజున మనం చెడును త్వరగా తీసేసుకోవడానికి అవకాశం అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. ఇక ఇటువంటి అమావాస్య కోసం ముఖ్యంగా మంగళవారం, ఆదివారం, అలాగే గురువారం రోజున వచ్చేటటువంటి అమావాస్య కోసం చాలామంది ఎదురు చూస్తూ ఉంటారు. ఇక ఇలాంటి అమావాస్య రోజున మనం ఏ పరిహారం చేసినా చాలా వరకు ఖచ్చితంగా సిద్ధించబడుతుందని, మనకు మంచి తెచ్చిపెడుతుందని చాలామంది నమ్ముతూ ఉంటారు. కాబట్టి మనం ఇప్పుడు చెప్పుకోబోయే ఈ విధంగా రేపు మంగళవారం రోజున రాబోతున్నటువంటి అమావాస్య రోజున ఈ చిన్న పరిహారం గనక మీరు మీ ఇంట్లో ఈ అమావాస్య రోజున సాయంత్రం సూర్యుడు అస్తమించిన తర్వాత చేసుకోవాల్సి ఉంటుంది. సంధ్యా సమయం అంటే సూర్యుడు అస్తమించే సమయంలో పరిహారాలు చేసుకుంటే గనక తప్పకుండా వెయ్యి రెట్ల ఫలితం రావడానికి అద్భుతమైన అవకాశం ఉంటుంది. ఇక ఎవరైతే ఎక్కువగా దరిద్రపు బాధలు అనుభవిస్తూ కష్టాలను అధికంగా పడేవారు ఉన్నట్లయితే గనక ఈ అమావాస్య రోజున రేపు ఈ ఉపాయం మీరు చేసుకున్నట్లయితే దరిద్రం అంతా కూడా పోయి మీ జీవితం ఇరవై నాలుగు గంటల్లో పూర్తిగా మారిపోతుంది. ఇక పరిహారం దేనికోసం ఉపయోగపడుతుందంటే కేవలం మనకు మన ఇంట్లో ఉండేటటువంటి దిష్టిని తీసేయడానికే. దిష్టి అంటే మనకు ఏవో తగిలిందని, ఏదో గాలి సోకిందని, అలాగే ఏదో మనపైన చెడు ప్రభావం ఉంటుందని మనం వింటూ ఉంటాం. ఒక్కోసారి మనం చేస్తున్న పనుల్లో ఏవో ఆటంకాలు రావడం, ఇబ్బందులు పడటం, అలాగే మానసిక స్థితి సరిగ్గా లేకపోవడం, ఇక ఎప్పుడు చూసినా భయంగా, గుబులుగా, ఆందోళనగా ఉండడం, పిచ్చి పిచ్చి ఆలోచనలు రావడం, ఏదో తెలియని భయానికి గురవడం, అలాగే అప్పుడప్పుడు మనకు ఎక్కువగా కోపం కూడా రావడం, ఇలాంటివి సహజంగా జరుగుతూ ఉంటాయి. అదేవిధంగా మన ఇంట్లో వాళ్ళ మీద మనం గట్టి గట్టిగా అరవడం, మన ఇంట్లో మనము ఒకరినొకరు తిట్టుకోవడం, అది కూడా ఒక్కో స్టేజ్లో కొట్టుకోవడానికి కూడా వెళ్ళేలాంటి దారి కూడా తీస్తుంది. ఇక ఇలాంటివి జరుగుతున్నప్పుడు ఏంటంటే మీకు మీ మీద నరదృష్టి, నరఘోష, చెడు దిష్టి ఉందని అర్థం. ఈ చెడు ఎందుకు వస్తుందంటే మనం తెలియక నడిచేటప్పుడు రోడ్లపైన ఏదైనా తొక్కినా, దానిపై నుండి దాటినా అది మనకు చెడుగా మనలో ప్రవేశిస్తుంది. కాబట్టి చాలామంది ఇలాంటివి నమ్మరు, కొంతమంది నమ్ముతారు. అటువంటి వారు మాత్రం నమ్మకంతో ఈ కోడిగుడ్డుతో ఉపాయం చెయ్యండి. ఇది చేసుకోవడం వలన మీకు ఫలితం వస్తాయి. తర్వాత మీరే అంటారు, మంచి ఉపాయం చెప్పారు, మాకు చాలా బాగా ఉపయోగపడింది అని. ఇక ఏదైతే మాకు తీరని సమస్య ఉందో అది మాకు అంతా తొలగిపోయిందని మీరే అనుకుంటారు. కాబట్టి ఈ ఉపాయం అంత బాగా ఉపయోగపడుతుంది, అంత మంచి ఫలితం ఇస్తుందని చెప్పుకోవచ్చు. ఇక గాలి సోకిందని, చెడు తాకింది మనకు తెలియకుండానే మనం కావాలని చేసే పనులు కాదండి. పనుల మీద మనం రోడ్లపైన నడుచుకుంటూ వెళ్తున్నప్పుడు మనం కింద చూసుకోకుండా నడుస్తూ వెళ్తుంటాము. అది వాహనమైనా, టూ వీలర్ అయినా, ఫోర్ వీలర్ అయినా ఏదేదో మనం వాటిపై నుంచి దాటేస్తూ ఉంటాం, తొక్కిస్తూ ఉంటాం. దాని యొక్క ఎఫెక్ట్ మనకు తగులుతూ ఉంటుంది.
అలాగే తెలియని సమస్యలు ఏవేవో రావడానికి కారణాలు కూడా అవుతాయి. అలాగే ఎవరైనా దిష్టి తీసేసుకున్న వ్యక్తికి మనం ఎదురు వెళ్ళినా కూడా వారిలో ఉన్న నకారాత్మక శక్తి అనేది మనకు వస్తుంది. ఇలాంటివి మనకు అప్పుడప్పుడు జరుగుతూ ఉంటాయి. అందుకని మన పెద్దవాళ్ళు చెబుతూ ఉంటారు, ప్రత్యేకించి ఈ యొక్క అమావాస్య రోజు ఎక్కువగా బయటకి వెళ్ళకూడదని, అలాగే అమావాస్య రోజున చాలా జాగ్రత్తగా ఉండాలని. ఎందుకంటే ఎవరైనా ఏదైనా చేస్తే కనుక వేరే వాళ్ళ ఎఫెక్ట్ మన మీద పడుతుందని మన పెద్దవాళ్ళు మనకు చెబుతూ ఉంటారు. ఇలా చెప్పినా చాలామంది వినరు, కొంతమంది వింటారు, కొంతమంది వినరు. కానీ ఇవన్నీ ఉంటాయా అని అంటే తప్పకుండా ఉంటాయి. ఎందుకంటే మన పెద్దవారు ఇదివరకు వారు అనుభవించి ఉండి ఉంటారు కాబట్టి వారి యొక్క మాటలతో మన జీవితాన్ని మార్చుకోవచ్చు. అంతేకాకుండా ఈ కోడిగుడ్డు ఉపాయం చాలా ప్రాచీనమైనది. పురాణ గ్రంథాల్లో, తంత్రశాస్త్రంలో ఉన్నటువంటి ఉపాయం ఈ కోడిగుడ్డు ఉపాయం. కాబట్టి కోడిగుడ్డు చూడటానికి తెల్లగా ఉంటుంది, దానితో దిష్టి తీసేయడానికి మనకు బాగా ఉపయోగపడుతుంది. అలాగే మంచి కూడా తెచ్చి పెడుతుంది. ఇక మనలో ఉండేటటువంటి మెంటల్ డిప్రెషన్, ఆందోళన, తెలియని భయాన్ని వెంటనే తీసివేయడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ వస్తుంది అని చెప్పవచ్చు. ఇక మనం మన ఇంట్లో ఎవరికైతే ఈ విధంగా తరచుగా జరుగుతూ ఉంటుందో, ఏ వ్యక్తికైతే దిష్టి ఉంటుందో, ఇక ఎంత సంపాదించినా కూడా ఖర్చు అయిపోతుందో, మనకు వచ్చిన ఆదాయం మిగలకుండా పూర్తిగా ఖర్చులకే అయిపోతుంది. ఇక ముఖ్యంగా బాగా సంపాదించే వ్యక్తిపైన అధికంగా ఈ దిష్టి అనేది ఉంటుంది. అలాగే చెడు ప్రయోగాలు కూడా వారిపైన జరుగుతూ ఉంటాయి. అలాంటి వ్యక్తి యజమాని కావచ్చు లేదా ఇంటి ఇల్లాలు కావచ్చు. ఇక దిష్టి ఉన్నటువంటి వ్యక్తిని అమావాస్య రోజున సాయంత్రం ఇంట్లో తూర్పు వైపున నిలబెట్టి ఒక కోడిగుడ్డును తీసుకొని ఆ గుడ్డు పైన ఎక్స్ అంటే ఇంటో మార్కును బొగ్గు లేదా కాటికతో ఆ గుడ్డు పైన ఎక్స్ మార్కును వేసుకోండి. ఇలా కోడిగుడ్డు పైన ఎక్స్ మార్కును వేసుకున్న తర్వాత ఆ కోడిగుడ్డును మీ ఎడమ చేతిలో పెట్టుకొని ఆ దిష్టి ఉన్న వ్యక్తి తలపై నుంచి కాళ్ళ వరకు ముందు మూడు సార్లు, అలాగే వెనకాల మూడు సార్లు, యాంటీ క్లాక్ వైజ్ దిశగా చుట్టూ మూడు సార్లు, క్లాక్ వైజ్ దిశగా చుట్టూ మూడు సార్లు ఇలా దిష్టి తీయాల్సి ఉంటుంది. ఇక ఆ దిష్టి తీసిన కోడిగుడ్డుని ఎవరూ తొక్కని ప్రదేశంలో పెట్టి రావాలి. ఒకవేళ మీకు దగ్గరలో గనక మూడు దారులు కలిసే చోట ఉంటే గనక ఆ మూడు దారులు కలిసే ప్రదేశంలో ఆ గుడ్డుని పెట్టండి. లేదంటే ఎవరూ తొక్కని ప్రదేశంలో గుడ్డును వదిలిపెట్టి రండి. ముఖ్యంగా మీరు గుర్తు పెట్టుకోండి, గుడ్డు పగలకూడదు. అది పగిలితే ఆ ఎఫెక్ట్ అనేది మనకు తగులుతుంది. కాబట్టి దిష్టి తీసేసిన గుడ్డును చక్కగా పగలకుండా నెమ్మదిగా కింద పెట్టేసి మీరు వెనకకు తిరిగి చూడకుండా ఇంటిలోకి రావాలి. ఒక్కసారి గుడ్డును అక్కడ పెట్టేసి వెనకకు తిరిగి చూడకుండా వచ్చేయాలి. ఇక ఇంటికి వచ్చే ముందు నీళ్లతో కాలు కడుక్కొని తలపైన నీళ్లు చల్లుకొని ఇంట్లోకి వచ్చిన తర్వాత బట్టలు మార్చేసుకుంటే సరిపోతుంది. అదేవిధంగా దిష్టి తీసిన వ్యక్తికి కూడా ముఖం కాలు కడుక్కోమని చెప్పి ఆ వ్యక్తి కూడా బట్టలు మార్చుకోవాల్సి ఉంటుంది. ఇక ఈ ఉపాయం చేసుకున్న తర్వాత ఫలితం చాలా బాగుంటుంది. మీరే చూస్తారు, ఏదో బరువు దిగిపోయిన ఫీలింగ్ మనకు రావడం, అంతేకాకుండా మన మనస్సు కూడా తేలికగా అవడం, ఇదంతా మనకు తెలుస్తూ ఉంటుంది. అదేవిధంగా మనం మెంటల్గా ఎంతైతే డిస్టర్బ్ అయ్యామో, ఎంతైతే చెడుకు మనం గురయ్యామో అదంతా మనకు అర్థమవుతుంది. ఇక ఈ చెడు దృష్టి నుంచి తొందరగా బయటపడాలి అని అనుకునేవారు, ఏవో గాలి సోకిందని అనుకునేవారు ఈ యొక్క పరిహారం చక్కగా ఉపయోగపడుతుందని చెప్పుకోవచ్చు. కాబట్టి రేపు మంగళవారం రోజున ఎంతో శక్తివంతమైన అతీంద్రియ శక్తులు కలిగిన మంగళవారంతో కూడిన అమావాస్య రోజున ఎవరైతే చెప్పుకోలేని బాధలు, కష్టాలు, ఇంట్లో తరచుగా గొడవలు, అప్పుల బాధలు, దరిద్రపు బాధలతో, సమస్యలతో బాధలు పడేటటువంటి అందరూ కూడా రేపు మీరు కోడిగుడ్డుతో ఈ ఉపాయాన్ని సాయంత్రం పూట సూర్యుడు అస్తమించిన తర్వాత మీ ఇంట్లో నమ్మకంతో ఈ ఉపాయం చేసుకోండి. ఇక మీ ఇంట్లో, మీ జీవితంలో అద్భుతమైన ఫలితాన్ని ఖచ్చితంగా మీ కళ్ళతో మీరే చూస్తారు. ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటివరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రక్కనే వచ్చిన ఆన్లైన్ బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకున్నట్లయితే మేము చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్గా వస్తాయి. Thanks for watching.